Welcome to Uday News. నేను వెంకట. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నల్లమల్ల అటవీ సౌందర్యాలు వీక్షించేందుకు జంగిల్ సఫారీ అమలు చేస్తున్న అటవీ శాఖ. నల్లమల్లలో ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించిన అటవీ శాఖ. వైభవంగా వాగుమడుగు శ్రీ పోలేరమ్మ తల్లి తిరునాళ్ల ప్రజలందరినీ ఆకట్టుకున్న రాజకీయ పార్టీల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విద్యుత్ ప్రభలు. ఘనంగా స్వర్గీయ పూల సుబ్బయ్య ముప్పై ఏడవ వర్ధంతి వేడుకలు. వెలుగొండ ప్రాజెక్టు ప్రదాతకు నివాళులర్పించిన సిపిఐ, సిపిఎం కార్మిక సంఘాల నేతలు. పొదిలి విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో పండితరావు సాహెబ్ గానాల రామమూర్తి ఎనభై ఎనిమిది వర్ధంతి వేడుకలు నివాళులర్పించిన విశ్వబ్రాహ్మణులు. దక్షిణ సింహాచలంగా పేరుగాంచిన ప్రకాశం జిల్లాలోని సింగరాయకొండలో వేంచేసిన శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి అన్నారు. స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆదివారం నిర్వహించిన స్వామివారి కళ్యాణోత్సవంలో మంత్రి బాల వీరాంజనేయ స్వామి పాల్గొని రాష్ట్ర ప్రభుత్వం తరపున వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా మంత్రి బాల వీరాంజనేయ స్వామికి ఆలయ పాలక మండలి చైర్మన్ మాధవరావు, కార్యనిర్వహణాధికారి కృష్ణవేణి, పురోహితులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం మంత్రి బాల వీరాంజనేయ స్వామి విలేకరులతో మాట్లాడుతూ ఎంతో చారిత్రాత్మక విశిష్టత కలిగిన ఈ ఆలయాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామన్నారు. బ్రహ్మోత్సవాల్లో స్వామివారి కళ్యాణాన్ని వీక్షించడంలో భక్తులు ఇబ్బందులు పడుతున్నారని, భవిష్యత్తులో ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. కళ్యాణ వేదికను అభివృద్ధి చేయడంతో పాటు క్యూ లైన్లలో కూడా అవసరమైన మార్పులు చేయాలని అధికారులకు చెప్పామన్నారు. ఈ విషయంలో దాతలు కూడా ముందుకు వచ్చి సహకరించాలని ఆయన పిలుపునిచ్చారు. లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులు రాష్ట్ర ప్రజలందరికీ ఎల్లప్పుడూ ఉండాలని కోరుకున్నట్లు ఆయన తెలిపారు.
దక్షిణ సింహాచలంగా పేరు పొందిన శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల భాగంగా ఈరోజు కళ్యాణోత్సవంలో పాల్గొనడం జరిగింది. స్వామివారికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు కూడా సమర్పించడం జరిగింది. ఈ పట్టు వస్త్రాలని షిర్డీ సాయి రాష్ట్రోత్సవాలు సమర్పించి వచ్చారు. అదేవిధంగా ఇక్కడ ఈరోజు మేము గమనించిన దాని ప్రకారం భక్తులందరూ కళ్యాణోత్సవం చూడలేకపోతున్నారు. భవిష్యత్తులో ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేయమని, క్యూ లైన్లో కూడా కొద్దిగా మార్పులు చేయమని, డయాస్ వీటిలో మార్పులు చేయమని ఈవో గారికి చెప్పారు. దాతలు కూడా చెప్తున్నాం. స్వామివారి ఆశీస్సులు మన ప్రజలందరికీ ఉండాలని, అంతా కూడా సుభిక్షంగా సుఖ సంతోషంగా ఉండే విధంగా స్వామివారి ఆశీర్వాదాలు కోరుకున్నాను.
ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని పూల సుబ్బయ్య శాంతి భవనం నందు స్వర్గీయ పూల సుబ్బయ్య ముప్పై ఏడవ వర్ధంతి కార్యక్రమం సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి అందె నాసరయ్య అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా ముందుగా సిపిఐ కార్యాలయం నుంచి పూల సుబ్బయ్య స్తూపం వద్ద వరకు ర్యాలీగా వెళ్లి పూల సుబ్బయ్య మరియు ఆయన సతీమణి విగ్రహాలకు పూలమాలలు వేసి విప్లవ జోహార్లు అర్పించారు. పూల సుబ్బయ్య కుటుంబ సభ్యులు, సిపిఐ, సిపిఎం మరియు కార్మిక సంఘాల నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని వెలుగొండ ప్రాజెక్టు ప్రదాత పూల సుబ్బయ్యకు విప్లవ జోహార్లను అర్పించారు. అనంతరం సిపిఐ కార్యాలయం నందు వర్ధంతి సభ నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఈశ్వరయ్య మాట్లాడుతూ పేద ప్రజల సమస్యలపై నిరంతరం పోరాటం చేసిన మహనీయుడు పూల సుబ్బయ్య అని కొనియాడారు. పేదల హక్కుల సాధనం కోసం నిరంతరం కృషి చేసిన కృషివల్లుడని పేర్కొన్నారు. ఆయన ఆశయ సాధనం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో భాగంగా ముందుగా సిపిఐ కార్యాలయం నుంచి పూల సుబ్బయ్య స్తూపం వరకు ర్యాలీగా వెళ్లి పూల సుబ్బయ్య మరియు ఆయన సతీమణి విగ్రహాలకు పూలమాలలు వేసి విప్లవ జోహార్లు అర్పించారు. పూల సుబ్బయ్య కుటుంబ సభ్యులు, సిపిఐ, సిపిఎం కార్మిక సంఘాల నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని వెలుగొండ ప్రాజెక్టు ప్రదాత పూల సుబ్బయ్యకు విప్లవ జోహార్లను అర్పించారు. అనంతరం సిపిఐ కార్యాలయం నందు వర్ధంతి సభ నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఈశ్వరయ్య మాట్లాడుతూ పేద ప్రజల సమస్యలపై నిరంతరం పోరాటం చేసిన మహనీయుడు పూల సుబ్బయ్య అని కొనియాడారు. పేదల హక్కుల సాధనం కోసం నిరంతరం కృషి చేసిన కృషివలుడని పేర్కొన్నారు. ఆయన ఆశయ సాధనం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి నారాయణ, జిల్లా నాయకులు కాసిం, ఏపీ ఎస్టీయు జిల్లా అధ్యక్షులు ఎర్రయ్య, సిపిఎం నాయకులు బాలనాగయ్య, పూల సుబ్బయ్య కుమార్తెలు సుభాష్ని, సునందని తదితరులు పాల్గొన్నారు.
మూడు సార్లు శాసన సభ్యుడిగా ఎన్నికై ఈ ప్రాంతంలో కరువు కాటకాలకు గురవుతున్నటువంటి మార్కాపురం తాలూకాలో కరువు ఛాయలు నివారించాలంటే వెలుగొండ ప్రాజెక్టును సాధించడమే ధ్యేయంగా పెట్టుకొని ఈ ప్రాంతంలో పోరాటం చేసినటువంటి స్ఫూర్తి ప్రదాత కమేడు పూల సుబ్బయ్య గారి ముప్పై ఏడవ వర్ధంతి సభలు ఈరోజు మార్కాపురం పట్టణంలో జరుగుతూ ఉన్నాయి. వారికి ఘనమైన నివాళి అర్పించడం అంటే నాలుగు దశాబ్దాల కాలంగా వెలుగొండ ప్రాజెక్టు ఈ ప్రాంత ప్రజల పక్షాన అదిగో పూర్తి అవుతుంది, ఇదిగో పూర్తి అవుతుంది, ఇదిగో నీళ్ళు వస్తున్నాయని చెప్పేటువంటి పాలక వర్గాలు మాయమాటల్లో నమ్మి ప్రజలు మోసపోయేటువంటి స్థితిలో ఉన్నారు.
ఆ మోసపోకుండా ఉండాలి అంటే పూల సుబ్బయ్య గారు చూపినటువంటి బాటలో ప్రజలంతా పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధమై వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేసుకొని ఈ కరువు ప్రాంత బీడు భూముల్లో నీళ్లు పారినప్పుడే కామ్రేడు పూల సుబ్బయ్య గారికి నిజమైన నివాళని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా భావిస్తూ ఉన్నాం. నేడు రాజకీయాలంటే వ్యాపారం అయిపోతూ ఉన్నాయి. ఈ వ్యాపార సంస్కృతి పెరిగిపోతున్నటువంటి నేపథ్యంలో కమ్యూనిస్టు విలువలకు, ఆదర్శాలకు కట్టుబడి చివరి శ్వాస వరకు ప్రజల మధ్యలోనే నిలబడి వారి కోసమే పోరాటం చేసినటువంటి త్యాగ మూర్తి కామ్రేడ్ పూల సుబ్బయ్య గారు. ఆయన చూపినటువంటి బాటలో నేటి తరం ప్రయాణం చేయాలని చెప్పి ఈ సందర్భంగా ఆకాంక్షిస్తూ, ఇప్పుడు ఎన్నికల్లో గెలిచినటువంటి వాళ్ళు ఈ ప్రాంతంలో అధికారం లేనప్పుడు ఈ వెలుగొండ ప్రాజెక్టుకు వరద జలాలు కాదు నికర జలాలు కావాలని చెప్పి అడిగినటువంటి వారికి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీకు చాలా మంచి పెద్ద ఎత్తున నూట అరవై మూడు సీట్లు మీకు వచ్చినటువంటి నేపథ్యంలో మరి మీరు ఈ సందర్భంగా నికర జలాలు వెలుగొండ ప్రాజెక్టుకు సంపాదించి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయమని చెప్పి తొలుత కోరుతా ఉన్నాం. కనీసం మీరు నికర జలాలు సాధించలేకపోయినా టన్నెల్ వన్, టన్నెల్ టూ పూర్తి చేసి వెలుగొండ ప్రాజెక్టును ప్రజల పరం చేసి ఈ ప్రాంతంలో కరువులో పుట్టి కరువులో పెరిగి కరువులో చస్తున్నటువంటి ఈ ప్రాంత ప్రజలను విముక్తి చేయడానికి ప్రజలు మీకు ఇచ్చిన అధికారాన్ని వినియోగించాలని చెప్పి పూల సుబ్బయ్య గారి సాక్షిగా ఈ సందర్భంగా కమ్యూనిస్ట్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఈ ప్రాజెక్టు సాధన కోసం అంకుంఠిత దీక్షతో పూల సుబ్బయ్య గారు ఇచ్చినటువంటి స్ఫూర్తితో పోరాటాలు కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
వాగుమడుగు శ్రీ పోలేరమ్మ తల్లి తిరునాళ్ల అంగరంగ శనివారం వైభవంగా జరిగింది. రాజకీయ పార్టీల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రభలు ప్రజలను ఆకట్టుకున్నాయి. ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలంలోని వాగుమడుగు పోలేరమ్మ తల్లి అంటే చుట్టుపక్కల ప్రాంతాలలో తెలియని వారు ఎవరూ ఉండరు. ఈమెకు మరొక పేరు కూడా ఉంది. ఆ పేరే ఏరువాక పోలేరమ్మ తల్లి అని అందరూ పిలుస్తారు. ఆ తల్లి తిరునాళ్ల శనివారం నాడు అంగరంగ వైభవంగా వాగుమడుగు గ్రామంలో జరిగింది. రాత్రికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున నాలుగు విద్యుత్ ప్రభలు, తెలుగుదేశం పార్టీ తరపున రెండు విద్యుత్ ప్రభలు ఏర్పాటు చేశారు. వారు ఏర్పాటు చేసినటువంటి ప్రభలపైన ఇరు పార్టీల నాయకులు మాట్లాడారు. భారీగా జనసందోహం రావడంతో వాగుమడుగు గ్రామం అంతా భక్తులతో, బంధుమిత్రులతో కిక్కిరిసిపోయింది. అమ్మవారి ఆలయం దగ్గర శ్రీ కృష్ణ యాదవ ఆధ్వర్యంలో భక్తులకు అన్నదానం ఏర్పాటు చేశారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పొదిలి సిఐ మల్లికార్జునరావు పర్యవేక్షణలో ఎస్ఐ మాధవరావు ఆధ్వర్యంలో ప్రత్యేక గస్తీ కాశారు. రాత్రి పన్నెండు గంటల ప్రాంతంలో వర్షం రావడంతో భక్తులు కొంత నిరాశకు గురయ్యారు.
నాగరిక సమాజంలో గబ్బిలాలను అత్యంత చెడు జీవులుగా పరిగణిస్తారు. ఇంట్లోకి గబ్బిలాల రాకను అశుభంగా భావిస్తారు. దయ్యాల మాదిరి తలకిందులుగా వేలాడుతుంటాయని ప్రచారం చేస్తారు. అయితే అందుకు భిన్నంగా ఓ గ్రామంలో గబ్బిలాలను గ్రామ దేవతలుగా గ్రామస్తులు ఆరాధిస్తున్నారు. వాటిని కంటికి రెప్పలా కాపాడుతున్నారు. ఇంతకీ ఆ గ్రామం ఎక్కడ ఉందో చూసి వద్దాం రండి. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని వట్టివేపమాను పల్లె గ్రామ సమీపంలో చెట్టుపైన వేలాదిగా గబ్బిలాలు వేలాడుతూ దర్శనమిస్తాయి. గతంలో అనేక చెట్ల మీద లక్షల సంఖ్యలో ఉండేవని, వానలు గాలులకు చెట్లు పడిపోవడంతో ఇప్పుడు రెండు చెట్ల పైన వేల సంఖ్యలో గబ్బిలాలు ఉన్నాయని గ్రామస్తులు తెలిపారు. ఇవి గ్రామంలో ఎవరికి ఎటువంటి హాని కలిగించలేదని, ఎవరి ఇంటి వద్దకు కూడా ఇవి వెళ్ళవని గ్రామదేవతలుగా వీటిని పూజిస్తున్నామని అన్నారు. ఎవరైనా వీటిపై దాడికి ప్రయత్నిస్తే గ్రామస్తులమంతా ఏకమై ప్రతిఘటిస్తామన్నారు. ఎన్నో వందల సంవత్సరాల క్రితం గబ్బిలాలు ఇక్కడికి వచ్చాయని, అవి వచ్చాకే మా గ్రామంలో కరువు కాటకాలు ఇప్పటి వరకు సంభవించలేదని, గ్రామంలో ఎవరికీ ఎటువంటి జబ్బులు రాలేదని అన్నారు. కరోనా వైరస్ మహమ్మారి వచ్చిన సమయంలో కూడా మా గ్రామంలో గబ్బిలాల వలన ఎటువంటి ఇబ్బంది కలగలేదని, ఎవరికీ కరోనా రాలేదని అన్నారు. ఇవి ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల సమయంలో చెట్లపై నుండి సమీప అటవీ ప్రాంతంలో తిరిగి ఆహారం తిని మళ్ళీ రోజు తెల్లవారుజామున ఖచ్చితంగా నాలుగు గంటలకు తిరిగి వచ్చి చెట్టుపై వాలి అరుస్తాయని, ఆ సమయంలో వాటి అరుపు రైతులకు గ్రామస్తులకు మేలుకొలుపు అని వారు అన్నారు. ఎన్ని సంవత్సరాలైనా ఎన్ని తరాలైనా మా గ్రామస్తులు వీటిని కంటికి రెప్పలుగా కాపాడుకుంటారని వారు తెలిపారు.
అవి గ్రామానికి ఎంతో మేలు చేస్తున్నాయి. కానీ నా అనుభవం ప్రకారం వాటి వల్ల ఎలాంటి నష్టము లేదు. ఇంకో ప్రత్యేకమైన విషయం ఏంటంటే, కాకులు ఉంటాయి ఇంటి దగ్గర, ఎప్పుడు వాలుతూ ఉంటాయి. అవి మనం ఏ వస్తువు పెట్టినా అవి తినేయడం ఏదో ఒకటి చేస్తుంటాయి. ఇవి ఎవ్వరి వాకిలి దగ్గరికి వెళ్ళవు. వీటి మూలాన ఏ రైతుకు కానీ ఏ కుటుంబానికి కానీ ఎటువంటి నష్టము జరగదు. అలా అరుస్తూ ఉంటాయి ప్రశాంతంగా. ఇంకొక గొప్పతనం ఉంది వాటిల్లో, ఏమిటంటే అది తుఫాన్ రాబోతున్న సందర్భాల్లో ఇప్పుడు అరుస్తున్న కేకలు కాకుండా కావు కావు అని పెద్దగా అరుస్తాయి.
బులెటిన్లో షార్ట్ బ్రేక్.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable T V combo offer. Forty Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం ఆరు వందల ముప్పై రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell nine five zero five zero eight four zero double seven.
Welcome back.
వన్యప్రాణులను రక్షించేందుకు అటవీ శాఖ అనేక విధాలుగా ప్రయత్నిస్తుందని, మనవంతు బాధ్యతగా అటవీ ప్రాంతంలో ప్లాస్టిక్ను నివారించాలని దోర్నాల ఎఫ్ఆర్ఓ విశ్వేశ్వరరావు విశ్వసించారు. ప్రకాశం జిల్లా పెద్ద దోర్నాల నుండి శ్రీశైలం క్షేత్రానికి వెళ్లే రహదారిలో ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించడంపై కఠిన చర్యలు తీసుకుంటున్నట్లు ఫారెస్ట్ రేంజ్ అధికారి విశ్వేశ్వరరావు విలేకరులకు తెలిపారు. శుక్రవారం దోర్నాల నుండి ప్రత్యేక వాహనాల్లో విలేకరులకు జంగిల్ సఫారీలో ప్రత్యేక ట్రిప్పును ఏర్పాటు చేశారు. వన్యప్రాణుల కోసం ఏర్పాటు చేసిన ప్రాంతాలను గైడ్ విలేకరులకు వివరించారు. పెద్దపుల్లి అడుగులను మరియు వివిధ జంతువుల అడుగులను చూపించారు. అటవీ ప్రాంతంలో వన్యప్రాణుల కోసం ప్రత్యేకంగా నీటి కుంటలను ఏర్పాటు చేశారు. విద్యుత్ లేని ప్రదేశాలలో సోలార్ సప్లైతో మోటార్లను బిగించి మూగజీవాలకు నీటిని అందిస్తున్నారు. అడవిని సంరక్షించేందుకు దుండగులు సంచరించకుండా ప్రత్యేక సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. యాత్రికులు జంగిల్ సఫారీ అడవిని సందర్శించేందుకు ప్రత్యేక వాహనాలు కూడా కలవు. అడవులలో వృక్షాలపై వాటి పేర్లను బోర్డు రూపంలో ప్రదర్శించారు. ఈ సందర్భంగా ఎఫ్ఆర్ఓ విశ్వేశ్వరరావు మాట్లాడుతూ అడవిలో వన్యప్రాణులు రక్షించేందుకు అనేక ఏర్పాటు చేశామని, ముఖ్యంగా శ్రీశైలం వెళ్లే యాత్రికులు ప్లాస్టిక్ బాటిల్స్ తీసుకెళ్లేందుకు కూడా సీసాలలో లేదా స్టీల్ బాటిల్స్లో నీటిని నింపుకొని వెళ్లాలని తెలిపారు. ప్లాస్టిక్ వాడటం వల్ల వన్యప్రాణులు వాటిని తిని అనేక రోగాలను పడి త్వరితగతిన మృతి చెందుతాయని ఆవేదన వ్యక్తం చేశారు. దయచేసి ప్రయాణికులు తినుబండారాలు ప్యాకెట్లను, ప్లాస్టిక్ బాటిల్స్ను అడవిలో పడేయరాదని కోరారు. వీలు కుదరని పక్షంలో అడవి మార్గంలో అక్కడక్కడ స్వచ్ఛ భారత్ కింద ప్రత్యేక డస్ట్బిన్లు ఏర్పాటు చేయడం జరిగిందని, వాటిలో మాత్రమే ప్లాస్టిక్ వస్తువులు వేయాలన్నారు. అదేవిధంగా రహదారిపై కనిపించే కోతులకు తినుబండారాలను రోడ్లపై వేయరాదని, అలా వేయడం వలన అవి రోడ్లపైకి సడన్గా వస్తూ వాహనాల కింద పడి మృతి చెందే అవకాశం ఉంది. ఎవరైనా అడవి ప్రాంతంలో రోడ్డుపై ఆహారం వేసినా వారికి జరిమానా విధించడం జరుగుతుందని హెచ్చరించారు.
ఇప్పుడు మనకి ఎన్ఎస్టీఆర్లో నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్ మరియు శ్రీశైలంలో ప్లాస్టిక్ని పూర్తిగా నిషేధించడం జరిగింది. ముఖ్యంగా single use plastics, P E T bottles, polythene covers ఇవన్నిటిని కూడా మనం నిషేధించడం జరిగింది. దీనికి ప్రజలందరూ కూడా సహకరించాలి. ఎందుకంటే ప్లాస్టిక్ వ్యర్థాల వల్ల ఇక్కడ ఎన్ఎస్టీఆర్లో వన్యప్రాణులకి వాటి ఆరోగ్యానికి చాలా తీవ్రమైనటువంటి ముప్పు పొంచి ఉంది కాబట్టి ఈ ప్లాస్టిక్ని బ్యాన్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వము జీఓఎంఎస్ నెంబర్ లెవెన్ ఫిబ్రవరి ఆరు రెండు వేల ఇరవై నాలుగున మనకి ఇవ్వడం జరిగింది. ఆ దాని ప్రకారం ఒక కమిటీని ఫామ్ చేసి ఆ కమిటీకి నిర్దిష్టమైన చర్యలు తీసుకోవాల్సిందిగా అధికారాలు ఇవ్వడం జరిగింది. ఆ కమిటీ ఎన్ఎస్టీఆర్ ఎన్ఎస్టీఆర్కి వెళ్ళేటువంటి మార్గాలన్నింటిలో కూడా ప్లాస్టిక్ని నిషేధించడం జరిగింది. సో తద్వారా మనము లింగాలగట్టు చెక్ పోస్ట్ కానీ, దోర్నాల్లో ఉన్నటువంటి గణపతి చెక్ పోస్ట్ వద్ద కానీ ప్లాస్టిక్ బాటిల్స్ని పూర్తిగా మనము ప్రయాణికుల నుంచి సేకరించి వాటి స్థానాన మనము గ్లాస్ బాటిల్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దీన్ని ప్రయాణికులందరూ కూడా గమనించి మనకి వన్యప్రాణుల సంరక్షణకు మరియు ప్లాస్టిక్ ఫ్రీ ప్లానెట్కు అందరూ కూడా పూర్తి సహకారం మద్దతునివ్వాలనేసి అటవీ శాఖ కోరుతుంది.
ప్రకాశం జిల్లా పొదిలిలో పండితరావు సాహెబ్ గానాల రామమూర్తి ఎనభై ఎనిమిదవ వర్ధంతిని పొదిలి విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో పట్టణంలోని ఆరామ క్షేత్రం వద్ద ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పొదిలి విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు శామంతపూడి నాగేశ్వరరావు మాట్లాడుతూ విశ్వబ్రాహ్మణులను ఓసీ నుంచి బీసీ జాబితాలో చేర్పించేందుకు రామమూర్తి ఎనలేని కృషి చేశారని, విశ్వబ్రాహ్మణ సామాజిక ఆర్థిక పురోగతికి తోడ్పడ్డారని ఆయన తెలిపారు. పలువురు విశ్వబ్రాహ్మణుల గానాల రామమూర్తి చిత్రపటానికి పూలు వేసి నివాళులు అర్పించారు. జాతి అభివృద్ధి కోసం నిరంతరం పోరాడిన రామ్మూర్తి విశ్వబ్రాహ్మణుల మనస్సులో చిరస్థాయిగా నిలిచిపోయారన్నారు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ సంఘం నాయకులు నూతక్కి నాగేశ్వరరావు, వినుకొండ శ్యామల, మల్లికార్జునరావు, సూర్యం చంద్ర తదితరులు పాల్గొన్నారు.
మన గానాల రామూర్తి గారు మన విశ్వబ్రాహ్మణులకి బీసీలు చేసింది అతనే. మన ఉమ్మడి రాష్ట్రం మద్రాసులో ఉన్నప్పుడు కానీ, తెలంగాణలో ఉన్నప్పుడు కానీ, మన ఆంధ్రాలో ఉన్నప్పుడు కానీ ఎమ్మెల్సీగా ఉన్నది అతను ఒక్కడే. మనందరము ప్రతి సంవత్సరము గుర్తుపెట్టుకొని ఈ కార్యక్రమము ఇంకా బ్రహ్మాండంగా రేపు భగవంతుడి దయ వల్ల మన ఈ ఆరామ క్షేత్రము తొందరలోనే పునఃప్రారంభం జరుగుతుంది.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాలుర గురుకుల పాఠశాలలో మిగిలిన సీట్ల భర్తీకి ఈ నెల ఇరవై ఆరు ప్రవేశ పరీక్ష పెట్టి ప్రతిభావంతులను గుర్తించి వారిలో అధిక మార్కులు వచ్చిన వారికి ఆయా కేటగిరీల ప్రకారం సీట్లను భర్తీ చేయనున్నట్లు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ పిఆర్ఓన్ బాబు తెలిపారు. ప్రకాశం జిల్లా కురిచేడులోని ఎన్ఎస్పి కాలనీలో గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల ఉన్నత పాఠశాలలో ఐదు నుండి తొమ్మిదవ తరగతిలో ఇప్పటి వరకు భర్తీ కాకుండా మిగిలిన సీట్ల భర్తీ నిమిత్తమై ఈ నెల ఇరవై నాలుగున విద్యార్థులు స్కూలుకు వచ్చి స్వయంగా దరఖాస్తు చేసుకోవాలని ఆయన కోరారు. దరఖాస్తు చేసుకున్న విద్యార్థులకు బుధవారం ప్రవేశ పరీక్ష పెట్టి ప్రతిభ సాధించిన వారికి సీట్లు ఇచ్చి భర్తీ చేయనున్నట్లు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ పి ఆరోన్ బాబు తెలిపారు. మండలంలోని ఆసక్తి కలిగిన విద్యార్థులు తమ దరఖాస్తులను స్వయంగా పాఠశాలలో ఇచ్చి ఇరవై ఆరు బుధవారం జరుగు ప్రవేశ పరీక్షకు హాజరు కావాలని ఆయన కోరారు. మాచర్ల ఆర్టీసీ డిపో నుంచి ఎర్రగొండపాలెం మీదుగా కర్నూలుకు నడిచే బస్సు సర్వీసును వివిధ కారణాలతో మాచర్ల డిపో మేనేజర్ నిలిపివేశారు. గత పదేళ్లుగా మాచర్ల నుంచి ఎర్రగొండపాలెం మీదుగా కర్నూలుకు వెళ్లే బస్సు రాకపోకలు నిలిపివేయడంతో దీంతో పెద్ద దొర్నాల, ఆత్మకూరు, నందికొట్కూర్, కర్నూలు వైపే ప్రయాణించే ప్రయాణికులు గగ్గోలు పెడుతున్నారు. ఇక్కడ ప్రజల ఇక్కట్లను గమనించిన ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ పలుమార్లు మాచర్ల డిపో మేనేజర్తో బస్సు పునరుద్ధరణ గురించి మాట్లాడినప్పటికీ పునరుద్ధరణ జరగలేదు.
మాచర్ల నుంచి ఎర్రగొండపాలెం మీదుగా కర్నూలుకు ఉదయం ఏడు గంటల ప్రాంతంలో బయలుదేరి ఒంటి గంటకు కర్నూలుకు చేరుకొని మళ్ళీ రెండు గంటలకు కర్నూలులో బయలుదేరి సాయంత్రం ఏడు గంటలకు ఎర్రగొండపాలెం చేరుకునే విధంగా ఉండేది. ఈ బస్సుకు ఎర్రగొండపాలెం నుంచి ఎక్కువగా ఆత్మకూరు, నందికొట్కూరు, కర్నూలుకు ముస్లిం మహిళలు ప్రయాణించేవారు. బస్సు లేని కారణంతో కర్నూలు, ఆత్మకూరు, పెద్దదోర్నాల, నందికొట్కూరుకు పయనించాలంటే కుంట వద్దకు చేరుకుని పయనించాల్సి వస్తుంది. అయితే నిత్యం రద్దీగా నడిచే బస్సును డిపో మేనేజర్ నిలిపివేయడం ఏంటని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి ఉదయ్ న్యూస్.
Audio Jungle.